రామారావు గారిలో ఉన్నది మీరు చెప్పారు కదా, అదే ఆయన ఎవరన్నా కాస్త దగ్గరగా మాట్లాడారంటే ఫస్ట్ ఆర్థిక విషయాలు కూడా కనుక్కుంటారు.
అయ్యుండొచ్చండి మరి ఇదే అందుకనే అయి ఉంటుంది నన్ను అడిగాడు ఆ మాటలు.
ఇవన్నీ అన్నీ చెబుతుంటారు అది. అదే తెలుగు సినిమా గురించి చెప్పుకునేటప్పుడు అందులో దాన్ని సుసంపన్నం చేసినటువంటి నటులు కానివ్వండి, కళాకారుల్లో హాస్య నటులది కూడా ఒక కీలకమైన పాత్రగా చెప్పుకుంటాడు. అంటే ఏ భాషలో కూడా ఇంతమంది హాస్య నటులు లేరు అని చెప్పేసి చెప్పుకునేవాళ్ళం. అలాంటిది అందులో చాలామంది ఈరోజు మన ముందు లేకపోవటం అనేది చాలా బాధను కలిగించే విషయం. చాలా షార్ట్ పీరియడ్లో ఒకరి తర్వాత ఒకరు వరుసగా ఏవిఎస్ గారు కానివ్వండి, ధర్మవరపు గారు కానివ్వండి, ఎంఎస్ కానివ్వండి, కొండవలస కానివ్వండి, వేణుమాధవ్ కానివ్వండి, ఇట్లా వీళ్ళందరూ మనల్ని మనం వదిలిపెట్టి వెళ్ళిపోవటం.
గుండు హనుమంతరావు.
సో ఈ రకంగా చూసుకుంటే ఆ తర్వాత చూసుకుంటే మనకి తెలుగు సినిమాలో కామెడీ సన్నివేశాలు కూడా తగ్గిపోయినాయి అన్న అభిప్రాయం కలుగుతుంది. అంటే ఇప్పుడు వేరే మళ్ళీ కొత్త నటులు వచ్చారు, అది వేరే విషయం అనుకోండి. బట్ వీళ్ళందరూ కూడా లేని లోటు మన గుండు హనుమంతరావు గారు కానివ్వండి, సో వీళ్ళందరూ కూడా ఎంతగా మనల్ని వినోదం కలగజేశారు. వాళ్ళతో అందరితో మీరు కలిసి పనిచేశారు వీళ్ళతోటి. సో మీకు ఏమనిపిస్తుంటే వీళ్ళలో మీకు బాగా సన్నిహితులైన వాళ్ళు కూడా ఉండి ఉంటారు కదా.
నాకు అందరూ సన్నిహితులేండి, వీళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ. ఇందులో సగం మంది ఒరే ఒరే అని అనిపించుకునే వాళ్ళం, నాటకాల్లో చేసిన వాళ్ళం, ఇట్లా ఉన్నాము. తర్వాత అందరూ అన్ఎక్స్పెక్టెడ్గా ఎందుకు పోయారు అంటే దానికి సమాధానం లేదండి.
అదే అండి.
ఎందుకంటే చాలామంది అనుకుంటారు బ్యాడ్ హ్యాబిట్స్ ఉండి తొందరగా పోతారు అని, అట్లా ఏం లేదండి.
కానీ ధర్మవరపు గారి చివరి క్షణాలది ఫోటో నేను చూశాను. నేను ఆయన కారులో వెళ్ళేటప్పుడు చూశారు.
అవునండి, సన్నగా అయిపోయాడు.
అసలు మనిషి రూపురేఖలే మారిపోయినాయి ఆయన.
అవునండి, అవును,
అంత అంటే మామూలుగా తెలుసు కదా మనకు, ఆయన బొగ్గలతోటి మంచి ఇది ఎట్లా పుష్టిగా ఉంటారు ఆయన.
అవును, అవును.
అట్లాంటిది ఆయన అసలు ఈయనైనా అసలు ధర్మవరపు గారు అన్న.
అదే అంటే వాళ్ళు బయట జనం ఏమనుకుంటున్నారంటే అట్లాగా ఆయన అలోపతి మెడిసిన్ తీసుకోకుండా ఫస్ట్ ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ నమ్మి అవి తీసుకోవడం మొదలుపెట్టారు ఆయన. సో అది ఆయనకి పళ్ళ, అందుకని అది బాగా పెరిగిపోయింది క్యాన్సర్.
ఓకే.
పెరిగిపోయి చివరి స్థానంలో అలోపతి తీసుకున్నా కూడా ఇక పనికిరాని దాటిపోయే స్టేజ్ ఆయన అట్లా పోయారు తప్పితే ఇంకా గుండు హనుమంతరావు అంతే ఇల్లు హెల్త్ వల్లే పోయాడు ఆయన.
అప్పటికి దాటిపోయింది, అంటే సమయం దాటిపోయింది అంటారు కదా.
పైగా మీకు మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా రాసి పెట్టుంటే ఎంతవరకు మనకి రాసి పెడితే అంతవరకే ఉంటారండి. ఇప్పుడు జంధ్యాల గారు ఉన్నారు, 50 సంవత్సరంలో పోయాడు ఆయన.
అవును
ఏమండి, అల్లు రామలింగయ్య గారు ఉన్నారు, 82 సంవత్సరాలు బతికారు.
అవును అవును.
ఏమండి
ఈయన కూడా అంతే. నాగేశ్వరరావు గారు కూడా అంతే, 82 సంవత్సరాలు ఆయన కూడా.
అంతే. అందుకని ఏంటంటే ఎప్పుడు ఇది రాసి పెట్టుంటే ఎప్పుడు వెళ్ళాలంటే అప్పుడు వెళ్తారు తప్పితే బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల ఇంకోటి ఏదో చేశాడనో, అబద్ధాలు చెప్పాడనో, పాపం చుట్టుకుందనో వీటి వల్ల ఎవరు పోరండి.
హ్మ్. అదే. హ్మ్.
అది మన మనసులో భావమే తప్పితే ఇంకేం లేదు అది.
హ్మ్. అదేనండి.
మరి పద్మనాభం గారితో యాక్ట్ చేశాను ఆయన. పద్మనాభం గారు బెస్ట్ బిగినింగ్లో డేస్లో ఉన్న బాలకృష్ణ, పద్మనాభం లాంటి వాళ్ళు బెస్ట్ కమెడియన్స్ ఆ రోజుల్లో.
అవును.
వాళ్ళతో అక్కడి నుంచి వచ్చినవాడు ఆయన.
పాతాళ భైరవుల్లోనే చేశారు కదా ఆయన. అవును.
ఆ రోజుల నుంచి ఆన్ పార్ విత్ తమిళంలో కూడా నగేష్ గారు.
నాగేష్ గారు.
నగేష్ గారు అన్ని భాషల్లోనూ చేసినటువంటి ఆయనతో యాక్ట్ చేశాను నేను.
హ్మ్.
నరసరాజీయం అని ఈటీవీ వాళ్ళు ఒక సీరియల్ తీశారు, 13 ఎపిసోడ్ల సీరియల్లో.
ఓకే.
నగేష్ గారు నేను ఫ్రెండ్స్గా యాక్ట్ చేసాం.
అదే మన నరసరాజు గారిది ఆయన రైటింగ్ కదా!
డివి నరసరాజు గారి డైరెక్షన్
డివి నరసరాజు. అవును. హ్మ్.
అది. అట్లాగే పద్మనాభం గారితో టీవీ చేశాను.
హ్మ్.
సో రావు గోపాలరావు గారితో వేషం వేయకపోయినా అప్పుడు తెలుగుదేశం ప్రచారానికి వచ్చేవారు అనమాట ఆయన. ఆ రేడియోలో ఒక ప్రోగ్రాం ఇవ్వాలి అని చెప్తే ఆయన వాయిస్ నా వాయిస్, మా ఇద్దరమే ఉంటాం అందులో.
ఓకే.
అలా చేసాం. ఆయనతో కూడా చేసినట్టు అనుభవం కలిగింది.
అదేనండి. అవును. ఆయనకు వాయిసే ఆయన ఆయుధం.
ఆయన ఆ మాడ్యులేషను అలా కాదండి అయ్యా అని.
మాడ్యులేషన్ ఆ పెక్యులర్. ఆ ముత్యాల ముగ్గు నుంచి ఆయనకొచ్చినటువంటి ఆ ఇమేజ్ వేరు కదా అసలు.
అవునవును.
హ్మ్.
అట్లాగా అందరు ఫ్రెండ్లీగానే ఉండేవారండి నాతో.
హ్మ్.
మల్లికార్జునరావు అతను మంచి కమెడీనే కదా.
హ్మ్. తను చూడండి బట్ అసలు అంటే పాత్ర పేరుతోటి ఆయన జనాలకు మల్లికార్జున అంటే కంటే కూడా బటర్ సత్య అంటేనే ఎక్కువ.
అదే బట్ల సత్తిగాడు అంటేనే తెలుస్తుంది.
అవును. ఆ వంశీ గారికి ఇవ్వాలి ఆ క్రెడిట్.
అవునవును.
లేడీస్ టైలర్ అనే సినిమా అందులోనే కదా ఆయనకి అది బట్టల సత్య.
అవునండి అవునండి.
ఇలాంటి వాళ్ళు. అంటే జంధ్యాల గారు ప్రస్తావన వచ్చింది కాబట్టి జంధ్యాల గారితో మీకు మంచి అనుబంధం ఉందనుకుంటా. దాదాపు ఆయన అంటే 1983 నుంచి ఆయనతో మీ కలయిక మొదలైంది అనుకుంటా.
67
అంటే నాటక రంగంలో నుంచి. ఓకే.
నాటక రంగంలో ఆయన.
ఆయన నాకు తెలిసి మీరే ఆయనకి సీనియర్ అనుకుంటా.
నేనే ఇంటర్వ్యూ చేశాను నాటకానికి.
ఓకే.
ఆయన పీయూసీలో చేరారు, నేను సెకండ్ ఇయర్, నేను కల్చరల్ సెక్రటరీ అని చెప్పాను కదా.
ఆయన్ని పరిచయం చేశారు మీరు.
నాటకంలో అవసరం వచ్చింది, ఒక కుర్రాడు వేషం కావాల్సి వచ్చింది.
హ్మ్.
పీయూసీలో అంటే అప్పుడు కొత్త కుర్రాళ్ళు చేరతారు కదా, నిక్కర్లు వేసుకునేవాళ్ళు.
అవును. అప్పటికి నిక్కర్లే.
నిక్కర్లు వేసుకునేవాడు కాబట్టి అతను సెలెక్ట్ చేసి ఆ నాటకంలో తీసుకుని ఆ తర్వాత 4-5 నాటకాలు నా డైరెక్షన్లో చేశాడు.
ఓకే.
మొట్టమొదటిసారిగా పెన్ను పెట్టి ఒక నాటిక రాస్తాను అన్నప్పుడు కూడా అది కూడా నేనే డైరెక్ట్ చేశాను.
ఓకే. అంటే మొదట మీరు ఆయన డైరెక్ట్ చేస్తే నాటకాల్లో సినిమాలోకి వచ్చేటప్పటికి అదే.
అవును, నన్ను ఆయన డైరెక్ట్ చేశాడు. ఈ మాట ఆయనే చెప్పాడు. ఆంధ్రజ్యోతి విచిత్ర ప్రేమ జరుగుతున్నప్పుడు ఆ ప్రెస్ వాళ్ళకి చెప్పాడు, ఒకప్పుడు నన్ను డైరెక్ట్ చేశాడు వీడు, ఇప్పుడు నేను చేస్తున్నానండి.
ఓకే. ఆ! ఆ!
అతను చాలా మంచి వ్యక్తి అండి, చాలా మంచి వ్యక్తి.
అవును. ఎలాంటి పాత్రలు సృష్టించారాయన?
అబ్బో,
ఎలాంటి సన్నివేశాలు సృష్టించారాయన? అని కదా!
ఎక్కడ మొత్తం పిల్లా పాపలతో సహా వెళ్ళి చూసే సినిమాలండి అవి.
అవును. 'అహనా పెళ్ళంట' అయితే ఇక ఒక శ్రీవారికి ప్రేమలేఖ కానివ్వండి, అహనా పెళ్ళంటి సినిమాలు.
అవును అవును,
హ్మ్. జంధ్యాల గారు అంటే అంటే ఆయనది ఒక ఒరవడి సృష్టించారు.
వరవడి పైగా అంటే దానికి ఆద్యుడైన హాస్యరసానికి పెద్దపీట వేసిన వాళ్ళల్లో మొట్టమొదటి వాడు ఆయన.
అవును. తెలుగు సినిమా అవును. అవును. అందుకని ఆయన హాస్య బ్రహ్మ జంధ్యాల అన్నారు.
అంతకుముందు రాలేదంటే వచ్చాయి, పక్కింటి పెళ్ళం ఇట్లాంటివి, పక్కింటి అమ్మాయి ఇట్లాంటి సినిమాలు వచ్చాయి, రాలేదు కానీ అడపా తడపా వచ్చేది.
వచ్చి ఎందుకు మనకు ఆ! అవును. అవును. ఈయన మొత్తం ఆయన అంతే కదా!
మొత్తం అసలు సినిమా మొత్తం అంతా హాస్యరసాన్ని తీసుకున్నవాడు ఒక
1, 2 సినిమాలు తప్ప, ఏది 'నెలవంక' ఇట్లాంటి సినిమాలు తప్పితే 'ఆనంద భైరవి'.
ఆనంద భైరవి, ఆ రెండు తప్పితే మిగతా అంతా అంటే తను
హ్మ్. హ్మ్. అదేమో సంగీత ప్రధానం. ఇది ఒక సీరియస్ ఇష్యూ 'నెలవంక'
అదేనండి. అవి వీటికి ఇవి కూడా చేయగలనని ప్రూవ్ చేసుకోవడానికి చేశాడు.
చేశారది.
అది
ఆ! సో, ఆయనతోటి మీకు అట్లా ఒక మంచి అనుబంధం ఉంది.
చాలా అనుభవం ఉంది మా ఇద్దరికీను. మేమిద్దరం హైదరాబాద్ వస్తే ఫోన్ చేస్తాడు, కలుస్తాం.
హ్మ్.
ఏదైనా షూటింగ్కి వెళ్తే మేమిద్దరం ఒకే రూమ్లో ఉంటాం.
హ్మ్.
డైరెక్టర్ గారి రూమ్లోనే నన్ను వేస్తారు, నన్ను అక్కడే ఉంటాం.
ఓకే.
పొద్దునే ఆ రాత్రి అంతా ఫ్రెండ్షిప్గా ఉన్నా పొద్దున్నే స్నానం చేసేసి ఆయన కారు ఆయనది, నా కారు ఆయనది. నా కారులో నేను ఆర్టిస్ట్తో పాటు వెళ్ళిపోతాను, ఆయన డైరెక్టర్గా ఆయన కారులో వస్తాడు.
హ్మ్. ఓకే.
అక్కడ డైరెక్టర్ గారనే పిలుస్తాను తప్పితే ఒరే ఒరే ఇట్లాంటివి పిలవనండి నేను.
అదేలే. అవును.
మన సంస్కారం కూడా ఉండాలి కదా.
ఉండాలి గదా! అవును. <chuckles>
ఆయన మాత్రం ఒరే నువ్వు ఇక్కడ రా, ఇట్లా ఇక్కడి నుంచి అటు వెళ్ళు అని చెప్తూ ఉంటాడు.
హ్మ్.
మళ్ళీ ఈవినింగ్ అయ్యేటప్పటికి మళ్ళీ ఫ్రెండ్సే <laughs> అట్లా ఉండేది మాకు.
ఓకే. <laughs> ఆ!
వాళ్ళ ఇంటికి వెళ్ళటం అంటే మా చదువుకునే రోజుల్లో వాడు మా ఇంటికి రావటం ఇట్లా బాగా ఇది ఉంది మా ఇద్దరికీ ఉంది.
అదే. హ్మ్. అన్నపూర్ణ గారు ఇప్పుడు అక్కడే అమీర్పేటలోనే ఉంటున్నారు కదా!
అవునండి అవును.
హ్మ్.
తర్వాత మాకు మధ్యలో ఇంకోడు ఉన్నాడు, సుత్తి వీరభద్రరావు అని, సుత్తి ద్వారా బయటకు వచ్చాడు.
అవును. ఆ!
అతను కూడా మాకు స్కూల్లో నా క్లాస్మేట్ అనమాట. స్కూల్లో నా క్లాస్మేటే కాలేజీకి వచ్చేప్పుడు 1 year junior అయ్యాడు.
ఓకే.
జంధ్యాల గారు 2 years junior.
మీకు. ఓకే.
అట్లా మా ముగ్గురం కాలేజీలో ఉన్నంతకాలం ముగ్గురం కలిసే చేసామండి.
హ్మ్.
ఏ పని చేసినా, ఏ నాటిక వేసినా అలాగే.
ఆయన కూడా చాలా చిన్న వయసులోనే చనిపోయారు గదా! వీరభద్రరావు గారు.
ఆయన కూడా అవునండి,
కాతే ఆయన వయసుకు మించి కనపడేవాడు.
అవును
ఆ! ఆయనను చూస్తే ఈయన ఇంత తక్కువ వయసా అని తెలిస్తే.
అవును అనుకుంటారు.
ఆ!
అవును
ఆ!
అలా అవును
ఆయన కూడా ఒక స్టైలు. హ్మ్. అట్లా సుత్తి వీరభద్రరావు, సుత్తి వేలు అనేది ఒక జంట, సుత్తి జంటగా వాళ్ళిద్దరు.
అంతేనండి. కామెడీలో మీకు ఎప్పుడు ఒక పెక్యులారిటీ లేనిదే పైకి రారు.
హ్మ్.
పెక్యులారిటీ ఉండాలి.
అదే.
ఒక మాడ్యులేషన్లో కానీ, ఒక చేసే పద్ధతిలో కానీ ఏదో ఒక పెక్యులారిటీ ఉండాలండి. అప్పుడు జనం గుర్తించుకుంటే లైఫ్ లాంగ్ నడిచిపోతుంది.
ఆ! వేలు గారు హాస్య పాత్రలే కాకుండా ఆయన సీరియస్ పాత్రలు కూడా చేసి మెప్పించారు కదా!
చేశాడు చేశాడు చేశాడండి.
అసలాయన. ఆ!
అదే కదా ఈటీవీ వాళ్ళది విషయం, విజయశాంతి గారు ప్రతిఘటన
ప్రతిఘటన. అవును. హ్మ్.
ఎంత సీరియస్ రోల్ అండి అది.
సీరియస్ రోల్స్ అవును. అసలు ఊహించలేం మనం అసలు.
అతని దగ్గర
ఆ!
నుంచి ఎక్స్పెక్ట్ చేయం. చాలా బాగా.
టి. కృష్ణ గారికి అది ఇవ్వాల.
అవును
ఆయన ఊహించడం ఆ పాత్రలో ఇది సుత్తివేలు గారు చేస్తారు కాబట్టి ప్రజానాట్య మండలి నుంచి వచ్చినాడు కదా.
అంటే ఆయన డ్రామా నుంచి వచ్చినవాడుగా ఆయన విజువలైజేషన్ వేరేగా ఉంటుంది.
అవును. హ్మ్. సో మీరు ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు దర్శకులు వీళ్ళ పనితీరు అవి చూస్తున్నారు. మీకు బాగా నచ్చిన దర్శకులు అంటే ఎవరు చెప్తారు ఇప్పుడు?
ఇప్పుడు ఉన్న వాళ్ళలోనండి,
ఇప్పుడు ఉన్న వాళ్ళు, ఈ మధ్య మీరు పనిచేసిన వాళ్ళలో కానివ్వండి,
నేను పనిచేసిన వాళ్ళల్లో చాలామంది మంచి మంచి డైరెక్టర్స్ ఉన్నారండి. అంటే వాళ్ళకి ఏం కావాలో తెలిసిన వాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఏం కావాలి, నాకు ఇది కాదు సార్, ఇంకొక ఇది ఎక్స్ప్రెషన్ కావాలి, ఇంకొక విధంగా చెప్పండి అట్లా అని అడిగేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఒక క్లారిటీతో ఉండేవాళ్ళు.
వాళ్ళల్లో నెంబర్ 1 రాజమౌళి గారు.
ఓకే.
ఆయన ఒక క్యారెక్టర్ అనుకుంటారు ఆయన మనసులో, అది రైటర్తో వాళ్ళ ఫాదర్తో డిస్కస్ చేసి రాయించేస్తారు. పక్కగా వచ్చేసిన తర్వాత అక్షరం మారక్కర్లా. అక్కడికి వచ్చిన తర్వాత మనం ఇది సీన్ చదవంగానే ఇలా చేస్తే బాగుంటుందని ఒకటి ఉత్సాహం వస్తుంది కదా, చేస్తాం. అది ఓకే అనుకుంటే ఓకే, లేదంటే కాదు మార్చండి, అది కొంచెం ఇట్లా మార్చండి, ఇక్కడ కొంచెం దుఃఖం కూడా ఉండాలి కదా, సెంటిమెంట్ సీన్ కదా, దుఃఖం కూడా ఉండాలి, లేకపోతే అక్కడ వ్యంగ్యంగా ఉండాలి కదా, అది కొంచెం అక్కడ మిక్స్ చేయండి, ఇక్కడ ఇట్లా చెప్పండి అని చెప్పగలిగిన వాడు రాజమౌళి. ఆయన అట్లా బాహుబలే కాదండి, ఆయన స్టూడెంట్ నెంబర్ 1 నుంచి అన్ని సినిమాలు చేశా, RRR తప్పితే.
బాహుబలిలో చేశారు మీరు. ఓకే.
RRRలో నాకు వేషం ఉండకపోవచ్చు, లేకపోతే తప్పకుండా ఇచ్చేవాడు ఆయన.
అదే అన్నిట్లో చేశారు మీరు.
అన్ని సినిమాల్లోనూ అట్లా.
యమదొంగలో కూడా చేశారు.
యమదొంగలో అది యముడు వచ్చేసి ఆ జాతకం మార్చేస్తాడు కదా,
కరెక్ట్. అవును. అవును.
అది రకరకాల వేషాలు ఇచ్చాడు ఆయన.
ఆ!
ఒక్క పంతులు గారనే లేకపోతే ఇదనో ఒక జడ్జి అనో ముద్ర వేయకుండా రకరకాల వేషాలు ఇచ్చారు.
అదే. డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు.
మరి మగధీరలో ఆ గడ్డం ఉన్న అది హీరో గురువు గారు, అది చాలా వండర్ఫుల్ రోల్ అండి, అది చాలా మంచి రోలు.
అవునవును. హ్మ్. ఓకే.
అట్లాగే సునీల్ బాబాయిగా వేషం వేశాను, మర్యాద రామన్న, అన్ని సినిమాల్లో ఉన్నానండి, ఒకటో రెండో తప్పితే.
మర్యాద రామన్న. అవును. కరెక్ట్. హ్మ్. అదేనండి.
ఆయనకి ఏం కావాలని క్షుణ్ణంగా తెలుసండి ఆయనకి.
అదే. కాబట్టి ఆయన ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నాడాయన.
ఆ స్థాయిలో ఉన్నాడు. ఎందుకంటే దీన్ని ఎట్లా కన్సీవ్ చేస్తే బాగుంటుందని ముందే అనేసుకుంటాడు కాబట్టి అది మన దగ్గర నుంచి రాబడతాడు ఆయన.
హ్మ్.
ఎంత టైం అయినా పట్టనివ్వండి, అది రాబడతాడు ఆయన.
అదే.